అదేవిధంగా ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామినిగా
మహాప్రసాదంగా కార్తీక మాస సందర్భంగా ఎక్కడైనా భుజించినటువంటిది అన్నం కాదు, నీరు నీరు కాదు, జలతీర్థం. అన్నం అన్నం కాదు, అన్న ప్రసాదం. ఇది ఆఖరి సోమవారం, గురువారం అమావాస్య అవుతుంది. అమావాస్య రోజు కూడా మనకు పాడి పంట, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని విధాలుగా భగవంతుడు సమకూర్చాలని భగవద్గీతను కార్తీక మాస మన ఉసిరి మహా ప్రార్థన చేస్తూ అన్నపూర్ణ మాతని, భూదేవిని, సర్వులను మనం ధ్యానం చేసి సర్వే జన సుఖినో భవంతు. అన్నదాత అందరూ సుఖీ భవాలండి. అన్నదాత, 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 జై గురుదేవ.
మనం ఈరోజు ఇంత విశేషంగా జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి కర్త మన సోదరుడు జ్ఞానేశ్వర్ గౌడ్ వారు ఉపన్యాసం.
లేడా మైక్ స్టేజ్ మీద.
జయ శ్రీకృష్ణ శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గౌరవనీయులు పూజ్యులైనటువంటి కీర్తిశేషులు.
అదేవిధంగా ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామినిగా.